వైసీపీ ఆల్రెడీ 175 నియోజకవర్గాలకు సంబంధించి అసెంబ్లీ స్థానాలను ప్రకటించింది. అదేవిధంగా అభ్యర్థులను ప్రకటించింది. పార్లమెంటుకి సంబంధించి కూడా అభ్యర్థులను ప్రకటించారు వాళ్ళు. బట్ గత కొద్ది రోజులుగా, 2 రోజులుగా జరుగుతుంది, పేర్లు మారుతుంది. అంటే ఎవరైతే Avinash Reddy కడపలో ఆయన పోటీ చేయబోట్లేదు, అక్కడి నుంచి అభిషేక్ రెడ్డి పోటీ చేయబోతున్నాడు. ఇట్లా చాలామందిని మారుస్తున్నారు. అంటే కిలారి రోసయ్య ఎవరైతే ఉన్నారో ఆయన్ని గుంటూరు వెస్ట్ నుంచి, అదేవిధంగా రజనీ అక్కడి నుంచి గుంటూరు పార్లమెంటుకు పోటీ చేయబోతున్నారు. ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. దీని గురించి అంటే వైసీపీకి భయం పట్టుకుందా? అంటే ఉన్న వాళ్ళతో వెళ్తే మనం వెళ్ళలేము అంటే ఈ అభ్యర్థుల మార్పు అనేది మనం ఎలా చూడొచ్చు?
అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలనలో వైఫల్యాలు ఒకవైపు, తర్వాత బీజేపీ తెలుగుదేశం జనసేన అలయన్స్ ఇంకొక వైపు, ఈ రెండింటి మధ్య పోటాపోటీగా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు మధ్యలో చెల్లెళ్ళు వచ్చారు. కాంగ్రెస్ పార్టీ అక్కడ ఫ్లవరిష్ అవుతారు. షర్మిల, సునీత ఇవాళ ఇంటింటి ప్రచారం చేస్తున్నారు కడప లోక్సభలో. కడప లోక్సభకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హస్తం గుర్తు మీద షర్మిల పోటీ చేస్తూ అక్కడ హంతకుడి పార్టీ కావాలా, బాధితుల పార్టీ కావాలా? హంతకుడికి ఓటేస్తారా, బాధితుల వైపు ఉంటారా? ప్రజలు ధర్మాన్ని మరి రక్షిస్తారా, అధర్మం వైపు ఉంటారా అంటూ అటు సునీత ఇటు షర్మిల ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. వివేకానంద రెడ్డి చనిపోయాడు. ఆయన చనిపోలేదు, ఆయన చంపేశారని చెప్తారు ఆమె స్పష్టంగా. ఎవరు నిన్న కూడా మనం చూసినట్లయితే వేసిన దెబ్బ వేసినట్టుగా గొడ్డలితో నరికి నరికి మా చిన్నాన్నను చంపారు. ఆ చంపిన వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చాడు. హంతకుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు, సిబిఐ అదే చెప్పింది అంటూ షర్మిల చేస్తున్న ప్రచారం బలంగా వెళ్తాం. దాంతో జగన్మోహన్ రెడ్డి మరి డిఫెన్స్లో పడ్డాడని, చెల్లెళ్లను నేరుగా ఎదుర్కోలేక Avinash Reddy ని బలిపెడుతున్నాడని, Avinash Reddy ని తప్పించి అక్కడ అభిషేక్ రెడ్డిని పెడుతున్నట్టుగా ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో ప్రచారం. ఎవరి అభిషేక్ రెడ్డి? వాళ్ళిద్దరూ డాక్టర్స్.
అవును.
ఎవరు అభిషేక్ రెడ్డి, అతని భార్య వైజాగ్లోనే ఇక్కడ ఉండేవాళ్ళు. ఒక 2 ఏళ్ల క్రితం 1.5 year back Kadapa వచ్చారు. జగన్మోహన్ రెడ్డి తరఫున పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో 2-3 మండలాలకి ఇతను బాధ్యుడిగా ఉన్నాడు. ఈ అభిషేక్ రెడ్డి ఎవరతను? భాస్కర్ రెడ్డి తమ్ముడికి మనవడు. భాస్కర్ రెడ్డి తమ్ముడికి మనవడు అన్నమాట.
వైఎస్ భాస్కర్ రెడ్డి మన తమ్ముడు మనవడు.
అంటే Avinash Reddy చిన్నాన్న మనవడు అన్నమాట. ఒక బాబాయ్ అబ్బాయి స్టోరీ అయిపోయింది, ఇంకో బాబాయ్ అబ్బాయి స్టోరీ బిగిన్
బిగిన్ అవుతుంది.
ఒక బాబాయిని పైకి పంపించారు అబ్బాయిలు. ఇప్పుడు ఈ బాబాయ్ అద్దు తేల్చడానికి ఇంకో అబ్బాయి వస్తున్నాడా, అది చూడాల. ఎందుకంటే అసలు ఇదంతా కూడా గాసిప్స్ అంటున్నారు. నిన్న కూడా సజ్జల రామకృష్ణారెడ్డి ఏమని ప్రకటించాడు?
ఆయన ఏంటి మామూలుగా జగన్మోహన్ రెడ్డి అఫీషియల్ వాయిస్ ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి. జగన్మోహన్ రెడ్డి నేరుగా మాట్లాడు జనంతో కూడా, ఆయన సజ్జలతో మాట్లాడిస్తాడు. ఆయన ఏమని చెప్పారు? మేమేం అభ్యర్థులను మార్చట్లేదని చెప్పాడు. సజ్జల స్టేట్మెంట్ ప్రకారం చూసినట్లయితే ఇదంతా కూడా వదంతులే. ఏది Avinash Reddy ని మార్చే సాహసం జగన్మోహన్ రెడ్డి చేస్తాడా? Avinash Reddy అతను ఏంటి ఇవాళ Avinash Reddy గనక ఎంపీ అనే గొడుగు లేకపోతే అతను ఇవాళ జైలుకి వెళ్తాడు.
అవును, అవును.
అట్లాంటిది తమ్ముడికి గొడుగు తీసేస్తాడు. తమ్ముడికి గొడుగు తీసేస్తే ఇతనికి గొడుగు ఉండదు. ఎవరికి?
<laughs> జగన్మోహన్ రెడ్డికి.
జగన్మోహన్ రెడ్డి. అలాంటి దీంట్లో మరి ఇవాళ Avinash Reddy కోసం జగన్మోహన్ రెడ్డి తన పొలిటికల్ లైఫ్నే సాక్రిఫైస్ చేసేదాకా వెళ్ళాడు. Avinash Reddy కోసం జగన్మోహన్ రెడ్డి తన చెల్లెళ్ళనే వదులుకున్నాడు, రోడ్డు పాలు చేశాడు.
ఓకే.
ఇవాళ చెల్లెళ్ళు డప్పు కొడుతున్నారు, అన్న పైన తిరుగుబాటు వాళ్ళు ఇవాళ మనం చూసాం. ఈరోజు కూడా తులసిరెడ్డి పక్కన పెట్టుకుని రాజశేఖర రెడ్డి ఆత్మ క్షోభిస్తోందని, వివేకానంద రెడ్డి ఆత్మ క్షోభిస్తోందని, ఆ రెండు ఆత్మలకి శాంతి చేకూరాలంటే Avinash Reddy ఓడిపోవాలని, హంతకుణ్ణి ఓడించండి, షర్మిలను గెలిపించండి అని సునీత ప్రసంగాలు చేస్తోంది, ఇంటింటికి ప్రచారం చేస్తోంది. వాళ్ళు ప్రాణాలకు తెగించి మరీ ప్రచారం చేస్తున్నారు. నిజం చెప్పాలంటే అది కడప, అది ఒకప్పుడు దేవుడి గడప. వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలంటే ఆ గడప దొక్కి వెళ్ళాలి. అలాంటిది ఎలా మారిపోయింది కడప? బాంబుల కడప అని, ఫ్యాక్షన్ కడప అని అలా చెడ్డ పేరు వచ్చిన దీంట్లో ఇప్పుడు మళ్ళా హంతకుల పార్టీ అని హంతకుడిని గెలిపిస్తున్నారు ఇక్కడ ఓటర్లు అంటే మరి అది అక్కడ కడపకి ఎంత అప్రదిష్ట. ప్రజల ముందున్న ఒకే ఒక అంశం ఇప్పుడు ఏంటంటే వివేకానంద రెడ్డి హత్య కేసు. వివేకానంద రెడ్డి హత్య కేసు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మెడకు చుట్టుకుందనమాట. ఏ హత్య కేసు అయితే అతన్ని గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి చేసిందో ఆ హత్య కేసే ఇప్పుడు అతన్ని ముఖ్యమంత్రి పీఠం నుంచి కిందకు లాగేస్తుంది. దేవుడి స్క్రిప్ట్ అంటే అదే.
అవును. అదే.
జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే దేవుడి స్క్రిప్ట్ ఇంత అందంగా ఉంటుందన్నమాట. నిజంగా దేవుడు స్క్రిప్ట్ రాస్తాడో తెలియదు మనకు తెలిసి, స్క్రిప్ట్ సినిమా వాళ్ళు రాస్తారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ దేవుడితో కూడా రాపించాడు. మరి ఆయన రాసే స్క్రిప్ట్ ఇలా ఉంటుందన్నమాట. ఎందుకంటే Avinash Reddy ని ఇవాళ తప్పించే సాహసం చేయుడు అన్నది అందుకే మనం జగన్మోహన్ రెడ్డి అక్కడ Avinash Reddy యొక్క ఉనికిపైనే జగన్మోహన్ రెడ్డి ఉనికి ఆధారపడిన పరిస్థితుల్లో గ్రిప్ కోల్పోయాడు. రాజశేఖర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి అదే తేడా. రాజశేఖర్ రెడ్డి 40 ఏళ్ళు రాజకీయం చేసినా, వివేకానంద రెడ్డి 30 ఏళ్ళు ప్రజాప్రతినిధిగా ఉన్నా కడప పులివెందుల పైన వాళ్ళు పట్టు కోల్పోలే. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ పట్టు కోల్పోయాడు. పట్టు ఎవరికి దొరికింది? గ్రిప్ ఎవరిది? భాస్కర్ రెడ్డి కుటుంబానికి. Avinash Reddy కి అక్కడ గ్రిప్ ఉంది కానీ జగన్మోహన్ రెడ్డికి లేదనమాట.
ఇలాంటి పరిస్థితుల్లో ఈ అభ్యర్థిత్వాల మార్పు అనేది అది కరెక్ట్ కాదు. ఇక్కడ కూడా ఎక్కడ మంత్రి విడదల రజని గుంటూరు ఎంపీగా కంటెస్ట్ చేస్తోందని, అప్పటిదాకా గుంటూరు ఎంపీగా అనుకున్నటువంటి కిలార్ రోసే మళ్ళీ పొన్నూరు ఎమ్మెల్యే సిట్టింగ్ స్థానంలో పోటీ చేస్తాడని అదొక ప్రచారం.
అవును, కిలార్ రోసే.
అంటే ఇక్కడ ఇష్యూ ఏంటంటే దీన్ని ఎలా చూడాలంటే గుంటూరు లోక్సభకి జగన్మోహన్ రెడ్డికి అభ్యర్థులు దొరకట్లా.
ఇటు పెమ్మసాన్ని తట్టుకునే శక్తి ఎవరికి ఉండట్లేదంటారా?
పెమ్మసాన్ని తట్టుకోవటమే కాదు, ఇతను ఎవరు అభ్యర్థిని పెట్టినా వాళ్ళు కాడి కింద పడేసి పారిపోతున్నారు. పెమ్మసాని అభ్యర్థిత్వం ఖరారు కాకముందే ఇది జరుగుతున్న పరిణామం చూసినట్లయితే అంబటి రాయుడు
అంటే ఆ పరిధి అంటే ఆంధ్రప్రదేశ్ అమరావతి ఆ పరిధిలో ఉండటం కూడా, అమరావతి ఉద్యమం అవ్వచ్చు, అక్కడ రైతులు ఈ పార్లమెంట్ పరిధిలో ఉండటమే దానికి కారణంగా అనుకోవచ్చండి.
గుంటూరు లోక్సభ మొదటి అభ్యర్థిగా అంబటి రాయుడిని ప్రకటించారు, క్రికెటర్. అతన్ని తిప్పారు, అతను మొత్తం తిరిగాడు, అమరావతి రాజధాని గ్రామాల్లో కూడా తిరిగాడు అంబటి రాయుడు. మరి అదేమైందో ఏం జరిగిందో కానీ అంబటి రాయుడికి చుక్కలు చూపించారు. ఏంటి, అతను ఇంకా అప్పుడు దుబాయ్ ఏదో లీగ్ ఆడుకోవటానికి వెళ్ళిపోయాడు. ఏంటి అంబటి రాయుడు ఏమయ్యాడు అంటే అప్పుడేదో బిగిన్ చేశారు, ఆడుదాం ఆంధ్ర. ఆడుదాం ఆంధ్రాకి అసలు అంబటి రాయుడినే పిలవలేదు ముఖ్య అతిథిగా. ఆడుదాం ఆంధ్ర కాదు, ఆడుదాం అంబటి అయిపోయింది అనమాట. అంబటి రాయుడితో ఆడుకుంటున్నారనేది అతను గ్రహించి అతను సర్దేసుకున్నాడు. జనసేనలోనూ దీనిలో చేరిపోయినట్టున్నాడు ఇప్పుడు కూడా.
ఓకే.
ఏది పవన్ కళ్యాణ్కి ఇప్పుడు అతను ఒక స్టార్ క్యాంపైనర్ కాబోతున్నారు.
క్యాంపెయినర్గా అవునండి.
ఎవరు? అంబటి రాయుడు.
అంబటి రాయుడు.
అది అతని స్టోరీ. ఆ తర్వాత ఉమ్మారెడ్డి గారు అబ్బాయి అన్నారు, ఉమ్మారెడ్డి వెంకటరమణ. అతన్ని ఉపయోగించుకోవాలని చూశారు, అతని చేతులు ఎత్తేసాడు. బలి అవ్వటానికి ఎవరూ సిద్ధంగా లేరనమాట. కిలార్ రోసే అన్నారు, ఉమ్మారెడ్డి గారు అల్లుడు, పొన్నూరు నుంచి అతన్ని తప్పించి ఇక్కడ కంటెస్ట్ చేయించడం.
ఓకే.
ఇప్పుడు మరి విడదల రజనీ అంటున్నారు. ఇంకా ఎన్ని మారతాయో, ఏది రేపు నామినేషన్లు వేసే లోపు ఎన్ని పేర్లు వస్తాయో చూడాలి.
ఓకే.
ఇదంతా కూడా ఏంటంటే ప్రజల్లో ఒక రకమైనటువంటి వైసీపీ అయిపోయింది, దాని పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, అందుకే ఇలా అభ్యర్థుల్ని మారుస్తున్నాడు అనేది ఇవాళ రాంగ్ సిమ్టమ్స్ ఇవన్నీ కూడా. ఏమాత్రం జగన్మోహన్ రెడ్డికి కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీకి కానీ మేలు చేసేవి కావు ఈ తలనొప్పులన్నీ కూడా.
ఓకే.
ఇంకా ఇప్పటికే 13 జాబితాలు అటు తీసి ఇటు పెట్టాడు, ఇటు తీసి అటు పెట్టాడు, తలకిందులు చేశాడు. ఎలా ఉంటుందంటే ఇతను చేసిన పిచ్చి ఎక్సర్సైజు ఎంత అహంకారం పెరిగిందంటే ఒక రకంగా చెప్పాలి అనుకుంటే తను ఎవరిని పెట్టినా గెలుస్తారు, అనే ఒక అహం పెరిగిపోయింది. నన్ను చూసి ఓటేస్తున్నారు తప్ప వీళ్ళని చూసి ఓటేయటం లేదు అని డమ్మీలుగా మార్చిన దీంట్లో ఎవరికి అభ్యర్థిత్వం ప్రకటిస్తే వాళ్ళు కాడి కింద పరేసిన పరిస్థితి ఎప్పుడన్నా చూసామా? సిట్టింగ్ ఎంపీల్లో 6 ఈయన పార్టీ నుంచి వెళ్ళిపోయారు. తెలుగుదేశంలోకి శ్రీకృష్ణదేవరాయలు వీళ్ళందరూ వెళ్ళిపోయారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశంలో చేరిపోయారు. సంజీవ్ కుమార్ కర్నూలు ఎంపీ జనసేనలోకి వెళ్ళిపోయారు కొంతమంది. ఎవరు, బాలశౌరి వీళ్ళందరూ కూడా మచిలీపట్నం.
వల్లభనేని బాలశౌరి.
అంటే చేతులారా చేసుకున్నాడు అనమాట ఇతను. ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ అహాన్ని సహించరు. అందుబాటులో లేకపోతే భరించరు అనమాట. జగన్మోహన్ రెడ్డి రెండు తప్పులు ఉన్నాయి. ఏది, ఒకటి జనానికి అందుబాటులో లేకుండా పోయాడు, మరొకటి అహం పెరిగిపోవటం అనమాట. ఫలితం జనానికి దూరమైనటువంటి జగన్మోహన్ రెడ్డి జనం కూడా దూరం అవుతారు.
దూరం అయిపోయారు.
నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమా, నా ఇంటికి నువ్వెంత దూరం.
ఎంత దూరమో నా ఇంటికి కూడా నీ ఇల్లు అంతే దూరం.
ఇప్పుడు జగన్కి జనం అక్కర్లేనప్పుడు జనానికి jagan కూడా అక్కర్లేదు.
అక్కర్లేదు.